హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి 12వ PRC పే కమిషన్ నియామకంపై నెలకొన్న తాజా పరిస్థితులు, ఉద్యోగుల తీవ్ర ఆవేదన ఈ కథనంలో లోతుగా తెలుసుకుందాం. ముఖ్యమంత్రి మార్పు తర్వాత భారీగా ఆశించినటువంటి ఉద్యోగులకు ఎదురైనటువంటి నిరాశ, ఉద్యోగ సంఘాలపై ప్రశ్నలు మరియు పెన్షన్ల హృదయ విదారక పరిస్థితులు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ పెన్షన్లు కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను వెంటనే అయితే ఆశించారండి. ఐఆర్ను ప్రకటించడము, 12వ PRC కమిషన్ని నియమించడము, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, ఇతర పెండింగ్ బకాయిలను వెంట వెంటనే విడుదల చేయడము, నిలిచిపోయిన 4 డిఏలను ఒకేసారి ప్రకటించడము, ఇవన్నీ కూడా ఊహించారండి. ఇప్పటి వరకు ఈ డిమాండ్లో ఒక్కటి కూడా నెరవేరకపోవడం ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి మరియు నిరాశ, ఆవేదననైతే పెంచుతూ ఉన్నాయి. ముఖ్యంగా స్పష్టత ఇవ్వని సమావేశాలండి. ఇటీవల ప్రభుత్వం దీపావళి కానుకగా 4 డిఏలలో ఒక డిఏ ఇస్తున్నట్లు ప్రకటించడం చుట్టూ పెద్ద రాజకీయ మరియు పరిపాలనా డ్రామా అయితే నడిచింది. ఇక ఉద్యోగ సంఘాలు ఉదయం మంత్రుల కమిటీని కలిశారు, సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలిశారు. అయితే ఈ భేటీలో ఎలాంటి స్పష్టత లేదన్న భావన ఉద్యోగుల్లో చాలా బలంగా ఉందండి. కేవలం ఒక డిఏ ప్రకటనకే ఇంత గందరగోళం జరగటం పట్ల వారు చాలా ఆందోళన అయితే చెందారు. ఇక ఉద్యోగులు తమ ప్రస్తుత ఉద్యోగ సంఘాల నేతల పనితీరుపై తీవ్రస్థాయిలో ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు. కొంతకాలంగా సంఘాలు బలంగా పోరాడకపోవడం పట్ల అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయండి. ఉద్యోగ సంఘాలు నిజంగా తమ ప్రయోజనాల కోసం పోరాడుతున్నాయా, లేక రాజకీయ ఒత్తిడికి తలొగ్గారా, లేదా నేతలు ఎందుకు బలంగా మాట్లాడటం లేదు, ఎందుకు ప్రభుత్వంపై ఒత్తిడిని తీసుకురావటం లేదు అని పలు ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. ఇక వారు కూటమి పెద్దలతో కలిసిపోయారా, లేక ఉద్యోగుల కోసం పోరాడలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారా అర్థం కాని పరిస్థితి. ముఖ్యంగా పెన్షన్ల కంటే అంటే ఉద్యోగుల కంటే పెన్షన్ల పరిస్థితి మరింత దారుణంగా ఉందండి. వృద్ధాప్యంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి ఆవేదన కంటతడి పెట్టిస్తోంది. మా పెండింగ్ బకాయిలు ఇవ్వండి, వైద్యం చేయించుకోవాలి, నా భార్య మంచం మీద ఉంది, మందులు కొట్టడానికి డబ్బులు లేవు, ఇల్లు కట్టడం మధ్యలో ఆగిపోయింది, ప్రభుత్వం నాకు 16 లక్షల బకాయిలు ఉంది, మా మాటలు వినటానికి ఎవరూ దగ్గరకు కూడా రావటం లేదు అని పెన్షన్లు ఈ మాటలు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి, సీనియర్ సిటిజన్ల జీవన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో తెలియజేస్తున్నాయండి. ప్రభుత్వం తక్షణమే మానవతా దృక్పథంతో స్పందించాల్సిన అవసరం ఉంది. ఇక పాత నేతలకి వార్నింగ్ అండి.
ప్రస్తుతం ఉద్యోగ సంఘ నేతల తీరుపై తీవ్ర అసంతృప్తి చెందినటువంటి కొంతమంది ఉద్యోగులు కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. విశాఖపట్నంలో పెద్ద సమావేశం నిర్వహించి తమ సమస్యల కోసం కొత్త జేఏసీ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారు. మా కోసం మేమే పోరాడుతామంటూ పాత ఉద్యోగ సంఘాల నేతలు పనికిరావటం లేదని ఆరోపణలు స్పష్టంగా వినిపిస్తున్నారు. ఇక ఉద్యోగుల సొంత పోరాట బాట ప్రభుత్వానికి ఒక పెద్ద హెచ్చరిక లాంటిదండి. కొత్త నేతృత్వం ఏర్పడితే పోరాటం మరింత ఉధృతమయ్యే అవకాశం కూడా ఉంది. మొత్తానికి ఇటీవల అమరావతిలో జరిగిన మంత్రిమండలి ఉద్యోగ సంఘాల సమావేశంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు ఉద్యోగులను మరింత నిరాశలోకైతే నెట్టాయి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా గొప్పగా లేదు. రాష్ట్ర విభజన వల్ల వచ్చిన అసమానతలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. సేవా రంగం తగ్గి ప్రాథమిక రంగంపై భారం పెరిగింది. ఆర్థిక పరిస్థితి బాగోలేదని సీఎం స్పష్టం చేయడంతో ఉద్యోగుల డిమాండ్లు ఇప్పట్లో నెరవేరే అవకాశం లేదని వారు కలతైతే చెందుతున్నారండి. ప్రభుత్వం అంగీకరించిన స్పందించిన అంశాలు వచ్చేసి సమావేశంలో ఇక ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి డిఏ బకాయిలకు సంబంధించి ఆర్థిక శాఖ నిర్ణయం తీసుకుంటుందని స్పష్టం చేశారు. అంటే ఒక స్పష్టమైన హామీ ఇవ్వలేదండి. ఇక హెల్త్ కార్డులకు సంబంధించి ఈ 8 వారాల్లో నివేదిక సమర్పించాలని ఆదేశించాము. ఇక చైల్డ్ కేర్ లీవ్కి సంబంధించి 180 రోజులు రిటైర్మెంట్ వరకు ఏ సమయంలోనైనా వాడుకోవచ్చు అని అనుమతి అయితే ఇచ్చిందండి. దానికి సంబంధించి ఎలాంటి అంటే దానికి సంబంధించి ఏమీ చేయలేదు. ఇక పోలీసులతో సహా ఉద్యోగులకి సరెండర్ లీవ్స్ 2 విడతలు ఇవ్వవచ్చని తెలిపింది. దానికి సంబంధించి ఎలాంటి జీవో ఇవ్వలేదు. ఇక పీటీడీ ప్రమోషన్లు అండి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పీటీడీలో ప్రమోషన్లు జీవోలు త్వరలో రాబోతున్నాయని హామీ ఇచ్చింది. అవి కూడా రాలేదు. ఇక ఉద్యోగులు అత్యంత కీలకంగా భావించిన ఈ అంశాలపై ప్రభుత్వ సమావేశంలో ఎలాంటి స్పష్టత ఇవ్వలేదండి. ఇక అంగీకరించడం కూడా లేదు. మధ్యంతర భృతి ప్రస్తావన అసలు తీసుకురాలేదు. 12వ PRC commission నియామకం గురించి కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు. అదెంత పని అన్నారు తప్ప అసలు పిఆర్సీకి సంబంధించి నియమించాలని ఇలాంటివి ఏం చెప్పలేదు. ఇక డిఏ ఇతర పెండింగ్ బకాయిల విడుదలపై కూడా స్పష్టమైన హామీ లేదు. ఈ ప్రధాన అంశాలపై స్పష్టత లేకపోవడంతో ఉద్యోగుల ఆందోళన గరిష్ట స్థాయికి చేరింది. ప్రభుత్వం వెంటనే 12వ PRC కమిషన్ను నియమించి ఆర్థిక అంశాలపై ఒక రోడ్ మ్యాప్ ప్రకటించాలని ఉద్యోగులు ఎంతో అంటే డిమాండ్ చేస్తూ ఉన్నారండి ప్రభుత్వాన్ని. మరి ఈసారన్నా ప్రభుత్వం కనికరించి ఈ క్రిస్మస్ కానుకకైనా కొన్ని డిఏలు విడుదల చేయడం కానీ, పెండింగ్ బకాయిలు విడుదల చేయడం కానీ, నియామకాన్ని అంటే 12వ PRC కమిషన్ను నియమించడం కానీ, కనీసం ఐఆర్ అన్నా ప్రకటించడం కానీ ఏవీ చేయడం లేదండి. చేస్తే ఇవన్నీ ముఖ్యంగా న్యూ ఇయర్, సంక్రాంతి, క్రిస్మస్ కానుకలుగా మరింత హడావిడి చేసి ఒక డిఏనో లేకపోతే ఏవైనా ప్రకటిస్తే అన్న ప్రస్తుతం ఉద్యోగుల్లో ఉన్నటువంటి అసంతృప్తి కొంతమేర ప్రభుత్వం తగ్గించడం జరుగుతుంది. మరి ముందు ముందు చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.